హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫస్ట్గా నా సబ్స్క్రైబర్లు అందరికీ thank you అన్న, ఎందుకంటే ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఆ, మనం ఇప్పుడు నలభై నాలుగు వేలకు దగ్గర ఉన్నామన్న సబ్స్క్రైబర్లకు. ఆ, ఇంకోటి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఈరోజు ఒక్కరుంటే మాత్రం డైరీ ఫామ్ అస్సలు పెట్టకుండా అన్న. ఇది నేను ఎందుకు అంటున్నా అంటే, ఎందుకన్నా చాలామంది ఏమంటారు అంటే చెప్తే, ఎందుకన్నా డైరీ ఫామ్లో లాభం లేదా అట్లా ఇట్లా అంటారు. లాభం ఉందో లేదో తర్వాత విషయం అన్న, కష్టం మాత్రం విపరీతంగా ఉంటుందన్న. నేను చెప్పేది అందుకని చెప్తున్నా. ఈరోజు ఒక్కరోజే తీసుకోండి అన్న, రెగ్యులర్ అదే ఒక్కరోజు అని కాదు, రొటీన్ అవుతుంది. రోజు ఒక వర్క్ వస్తుంది కొత్తగా. ఈరోజు చూడన్న, మార్నింగ్ లేచిందంటే ఫోర్ థర్టీకి లేచిన, షెడ్డుకు ఫైవ్ టెన్కి ఏమో వచ్చిన, ఆ తర్వాత సిక్స్ వరకు నా వర్క్ అంతా ఉడగొట్టుకొని సిక్స్ ట్వంటీకి ఛాయ్ తాగి క్యారెట్ పట్టుకుపోయినా. పదకొండున్నరకు ఏమో మొత్తం క్యారెట్ లోడ్ చేసి అంతా తీసుకొని వచ్చేసరికి ఒకటి అయింది. ఒకటి అయినాక నేను షెడ్డుకు వచ్చేసరికి ఆ, మళ్ళీ బర్రె హీట్కి వచ్చిందన్న. నా బర్రె ఫస్ట్ బర్రె లచ్చు, ఆ దాన్ని క్రాస్ చేపించుకొచ్చిన. దాన్ని క్రాస్ చేపించడానికే ఒక చాలా టైం పట్టింది అన్న, ఎందుకంటే అది నిలబడదు కరెక్ట్. ఒక మూడు గంటల దాకా దానికే పోయింది. తర్వాత మళ్ళీ షెడ్డుకు వచ్చి గడ్డి అంతా సరి చేసి క్యారెట్ పొట్టు క్యా మొత్తం ఖాళీ చేసినాము. ఇక మళ్ళీ ఇప్పుడు రెస్ట్ ఇలా తీసుకోవాలని మళ్ళీ ఇగో పాలు పిండుతున్నా. అందుకని చెప్పి నేను అంటున్నాను, ఒక్కరుంటే మాత్రం డైరీ ఫామ్ అస్సలు పెట్టకండి. రెస్ట్ అనేది నువ్వు అనొచ్చు, మీరు అనొచ్చు అన్న, ఒక్కరోజే కదా అని అనొచ్చు. ఒక్కరోజే కాదన్న, ఇప్పుడు నాలుగు బర్రెలు ఉన్నాయి, నాలుగు రకాలు ఉంటుంది. అంటే ఒక్కరోజు ఒకటి వస్తుంది, ఒకరోజు ఒకటి వస్తుంది. వీటికి కావాల్సిన గడ్డి, మళ్ళా గడ్డి లేకపోతే గడ్డి తీసుకొచ్చుడు, ఇవన్నీ లేని లేని వర్క్లు ఒకదాని తప్పి ఒకటి వస్తాయి. అందుకే డైరీ ఫామ్ మాత్రం ఒక్కరుంటే మనం అస్సలు పెట్టకుండా బ్రదర్, మస్తు అలసిపోతారు. దీని నుంచి నేను అందుకే నా కొత్త వాళ్ళకి వచ్చేటోళ్ళు నా సబ్స్క్రైబర్లు కానీ లేకపోతే కొత్త ఎవరైనా నన్ను ఫాలో అయితే వాళ్ళకి చెప్దాం అనుకుంటున్నా, ఒక్కరుంటే మాత్రం డైరీ ఫామ్లోకి అస్సలు రాకుండా బ్రదర్, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విషయాలు మీకు ఎన్నో తెలియాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Thank you, bye.